ఆడిచ్చేదానికంటే డబుల్ ఇస్తాం, మా కోఆపరేట్ చేయి. నువ్వు కాలిస్తే బుల్లెట్లు, నేను కాలిస్తే చాక్లెట్లు వస్తాయనుకుంటున్నావా? బాడీలో నవరంధ్రాలు ఉంటాయి. ట్రిగర్ నొక్కితే రౌండ్ ఫిగర్ పదవుతాయి.
ఆగండి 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 నానాజీ గారు, ముందు మీరు ఎక్కడి నుంచి బయలుదేరండి, నేను హ్యాండిల్ చేస్తాగా, ప్లీజ్.
వెళ్తాను రోయ్, కానీ మళ్ళీ వీళ్ళిద్దరు నా జోలికి వస్తే వీళ్ళతో పాటు నిన్ను కూడా వేసేస్తా. నువ్వు అడిగినప్పుడల్లా డబ్బులు పడేసింది ఆడింగోళ్లకు ఆశలు తొలపడానికి కాదు. పని కానీ ఫోన్ చేయి.
ఇందాకేమన్నావు?
కొవ్వెక్కి కూశాడు. వీడి కూతలకి మాకు ఎటువంటి సంబంధం లేదు సార్.
నువ్వు చెప్పు.
బాబాయ్, ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, డబల్.
ఏ శంకర్, నువ్వు బయటికెళ్ళు.
ఎందుకు వెళ్ళాలి? డీల్ బానే ఉందిగా. ఆ నానాజీ గాడికి బాగా ఎక్కువైంది. ఆడి పొగరు తగ్గాలంటే వీడి బలుపే కరెక్ట్. నీకు ఫుల్ సపోర్ట్ నేనిస్తా. పూర్ణ క్యాలిబర్ తో పాటు క్యాల్కులేషన్ కూడా కరెక్ట్ గా తెలిసినోడు దొరికాడు. వీడిని జాగ్రత్తగా వాడు.
బీచ్ రోడ్ లో నానాజీ గాడికి డెవలప్మెంట్ కి ఇచ్చిన ఇరవై ఎకరాలు పూర్ణ పేరు మీద షిఫ్ట్ చేయి.
వాయించడం అంటే ఇదే.
ఏరా సావిత్రి, మొత్తం చూసావా?
అన్ఫార్చునేట్లీ చూశాను.
ఇప్పుడు ఇదంతా అంజలికి చెప్పేస్తావా?
అది చెప్పేద్దాం అనుకుంటున్నాను. నేనేం చూడలా, నేనేం చెప్పను.
చాలు, ఆ శంకర్ గారు నిలిసేయండి.
ఆఫ్టర్ ఆల్ ఒక్క షర్ట్ సెలెక్ట్ చేయడానికి నన్ను ఇక్కడ దాకా తీసుకురావాలా?
Because I like you.
What?
అదేనండి, మీ టేస్ట్ అయితే బాగుంటుంది, అందుకని తీసుకొచ్చాను.
ఓ,
ఏరా ఇటువైపు వచ్చిందటవా?
లోపల రావడం నేను చూశాను రా.
మరి ఎక్కడ్రా?
అదిగో.
అంజలి, అక్కడ చూడు, మన సూపర్ ఉన్నారు.
అక్కడ ఎవరు లేరు కదండి.
మిస్ అయిపోయాడు. అంజలి, ఇక్కడ ఓల్డ్ స్టాక్ అనుకుంటాను, పెద్దగా బాగాలేదు.
ఇదెలా ఉంది?
బయటికి వెళ్ళి చూస్తే బోలని షాపులు ఉంటాయి. ఇక్కడే ఉందా లేదు?
సావిత్రి గారు ఏం వెతుకుతున్నారు?
ఇక్కడ ఒక షాప్ ఉండాలండి, అది మిస్ అయిపోయింది. అంజలి, అక్కడ చూడు, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్.
అయ్యో సావిత్రి గారు, అది లేడీస్ అండి.
ఇదేంటిది? నేను చూపించినప్పుడు చూస్తలేదు, మిస్ అయిపోతున్నాడు.
ఏంటి మిస్ అయిపోవడం? మీకు హెల్త్ అది బానే ఉంది కదా?
నా హెల్త్ బానే ఉంది, ఆడే మిస్ అయిపోతున్నాడు. ఓ పని చేద్దాం, వేరే షాప్కి వెళ్దామా?
నిన్ను ఎవరు పంపించారో చెప్పు. ఆ నానాజీ గాడేనా? ఆ నానాజీ గాడిని నేనే వేసేస్తా.
రవి గారు, రవి గారు, గట్టిగా పట్టుకోండి, వదలకండి, కాపాడండి.
అంజలి, వాడు కాపాడుతట్లేదు, చంపేసినట్టుంది.
సావిత్రి గారు మీరు మూస్తారా? ఆయన కాపాడుతున్నాడండి.
నీకు అలా కనబడుతుందా?
రవి గారు జాగ్రత్తగా పట్టుకోండి.
పట్టుకోండి, పడిపోతాడు. వదలకండి, గట్టిగా పట్టుకోండి. రవి గారు,
రా రా, నీ టైం బాగుందిరా, బతికిపోయావు. రా రా.
ఎందుకు మీరు సూసైడ్ చేసుకోవాలనుకున్నారు?
చెప్పరా, చెప్పు. లవ్ ఫెయిలియర్ అని చెప్పు.
అరే లవ్ ఫెయిల్యూర్
ప్రాణం విలువ తెలుసురా నీకు? తెలుసురా నీకు? అంజలి గారు, సాధారణంగా మనిషి ఎన్నేళ్ళు బతుకుతాడండి?
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఒక అరవై సంవత్సరాలు.
అరవై అరవై అంట, వంద బతకాల్సిన వాళ్ళు అరవైకి వచ్చాం. రే, చదువుకి ఉద్యోగానికి పాతికేళ్ళు పోతాయి, నిద్రకి పదేళ్లు, ఇక తినటానికి కాలక్షేపానికి టీవీ చూడటానికి ఒక పదిహేను ఏళ్ళు పోతాయి. ఇప్పుడున్న ట్రాఫిక్ కి ఐదేళ్లు పోతాయి. ఇక మిగిలింది ఎంతరా?
five years.
I love you. ఇంకెక్కువ మాట్లాడకు. మిగిలిన ఐదేళ్లు నీకోసం బతకకుండా ఎక్కడి నుంచో దూకి చస్తానంటావేంట్రా? తప్పు కదా, తప్పు కదా. లే లే లే, నాకు ఇలాంటి అసలు నచ్చావు. ఇంకోసారి రిపీట్ అయిందో చంపేస్తా. ఓ ఓ
ఉంటానా?
మీరు సూపర్ రవి గారు. ఒక్క నిమిషంలో అతన్ని మామూలు మనిషిని చేశారంటే మీరు మామూలు వాళ్ళు కాదండి.
ఏదో మీ అభిమానం.
అవును, మామూలు కాదు.
Thank you Savitri.
Ravi గారు, నాకు చిన్న హెల్ప్.
అడిగి బాధ పెట్టారు, చెప్పండి.
మా హాస్పిటల్లో కూడా ఇలాగే లైఫ్ మీద హోప్స్ పోయి కొంతమంది పేషెంట్స్ ఉన్నారు.
ఓహో,
మీరు వచ్చి వాళ్ళని కూడా ఇలాగే మోటివేట్ చేయాలి.
రే, రేపు మన ప్రోగ్రామ్ ఏంటి?
ఆంధ్ర యూనివర్సిటీలో వాయించాలి.
ఎల్లుండి వాయించేద్దాం.
రండి రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాం.
కైలాసగిరి దగ్గర ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉందండి.
పర్వాలేదండి.
ఇంతకీ ఆ పేషెంట్ ఎక్కడండి?
Welcome sir.
ఇంకో బోర్డేస్తున్నారండి. బాబోయ్, ఏంటండి ఇంతమంది ఉన్నారు?
ఏమైందండి?
పబ్లిక్ కూడా పిలిచేసారేంటి?
వీళ్ళంతా పబ్లిక్ కాదండి, అందరూ పేషెంట్సే.
ఎంతమందిని మోటివేట్ చేయాలంటే మిషన్ గన్ కావాల్సిందే.
నువ్వు నోరు మూయి.
రవి గారు, వీళ్ళలో చాలా మంది రకరకాల క్రోనిక్ డిసీజెస్ తో బాధపడుతున్నారండి.
క్రానిక్ డిసీజ్, క్రానిక్ అయితే టానిక్ ఇస్తే తగ్గిపోదు కదండి, దానికి నన్ను ఎందుకు పిలిచారు? పదండి పోదాం.
మీకు చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందండి. ఇదే మీరు వాళ్ళ ఫ్రెండ్స్. ఇప్పుడు మీ అందరికీ నేను ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆయన ఒక పెద్ద సంగీత విద్వాంసుడు. క్షణంలో మన ఆలోచనలో మార్పు తీసుకురాగల వ్యక్తి. Please welcome mister Ravi.
వీడు విద్వాంసు. ఈ దెబ్బతో అంజలి కృష్ణుడు లూజ్ అవుతారు, నేను ఫుల్ టైట్ అవుతాను. నమస్కారం అండి.
ఈ గుత్తి మీరు ఉంచుకోండి.
అయ్యో భలే.
Hello, mic testing one two three.
తర్వాత నెంబర్లు వాళ్ళకి తెలుసు. మ్యాటర్ మ్యాటర్ అంటే వాళ్ళకి చెప్పు.
వేదిక పైన ఉన్న డాక్టర్లకి, కింద గౌరవనీయులైన పేషెంట్లకి, పెద్ద డాక్టర్ అంజలి గారికి నా ఆశీస్సులు, నా నమస్కారాలు. అది ఇప్పుడు జీవితం చాలా విలువైంది. ఇప్పుడు అందరూ డాక్టర్ గారు చెప్పినట్టు మందులు గొట్టలు వేసేసుకోవాలి. మరి మరి ఇప్పుడు మన డాక్టర్ అంజలి గారు చెప్పినట్టు మంచి ఫుడ్ తినాలి, బాగా కాయలు అవి తినాలి.
అక్కడ అక్కడ అక్కడ
ఆపిల్, దానిమ్మ, బత్తాయి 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 జ్యూస్ కావచ్చు, ఊల్చోలు తినేవచ్చు, ఊసేవచ్చు.
గింజలు.
మరి మనం అప్పుడు చదువుకునే రోజుల్లో one apple one day doctor అన్నవే.
నువ్వు
మరి శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఆకులు వలంలో తిరిగి బతికేవాళ్ళు.
What is this nonsense?
మరి శ్రీరాముడు శ్రీరాముడు టెస్టులు టాబ్లెట్లు వేస్ట్, ఆకులు వలములే బెస్ట్ అని పద్నాలుగేళ్లు అడవిలోకి వెళ్ళిపోయాడు.
ఏంట్రా నీ సోది? ఇందాకటి నుంచి ఏదేదో వాగుతున్నావు.
ఈ డాక్టర్కి ఏం పని లేదు. ప్రతి వారం ఎవరో తీసుకొస్తారు, వాళ్ళు అడ్డమైన చేత వాగుతారు.
ముచ్చు శత్రువుల కళ్ళ ముందు కనపడుతున్నా అప్పుడు తెలుస్తుందిరా నీకు.
నరికే నరికే శత్రువు నీ కళ్ళ ముందుంటే డిస్కషన్స్ ఏంట్రా? నరికి పారేయక. ఆడి కత్తి నీ మీద పడే లోపు నీ కత్తి వాడి మీద పడిపోవాలి. ఉంటే నువ్వు ఉండాలి, లేదా వాడు ఉండాలి. ఎదురు తిరిగి నిలబడు నీకంటే తోపు ఎవడో లేడు ఇక్కడ. అయినా చావందే ఎవడ్రా? మీకు మందులు ఇచ్చే డాక్టర్ చావడా? దానికని పెట్టిన సైంటిస్ట్ చావడా? అందరూ ఏదో ఒక రోజు పోవాల్సిన వాళ్ళమే. కానీ చావు కంటే భయంకరమైనది ఇంకోటి ఉంది. అదేంటో తెలుసా? భయం. నువ్వు చేస్తావన్న భయం. ముందు దాన్ని చంపేయి, అది నిన్ను చూసి పారిపోద్ది. ఈ ప్రపంచంలో అందరికీ ఏదో ఒక జబ్బు ఉంది. కొందరికి డబ్బు జబ్బు, కొందరికి పదవి జబ్బు, కొందరికి కులం జబ్బు, ఇంకొందరికి మతం జబ్బు. అలాంటి మందులు లేని జబ్బులతో ఎంతో మంది హాయిగా హ్యాపీగా బతుకుతుంటే ఏ మీరు బతకలేరా? మీరు బతకలేరా? మీరు బతకలేరా? మీరు బతకలేరా? మీకు వచ్చిన జబ్బులకి హాస్పిటల్స్ ఉన్నాయి, మెడిసిన్స్ ఉన్నాయి, కంటికి రెప్పలా చూసుకునే మంచి డాక్టర్లు ఉన్నారు. బాధపడుతూ కూర్చుంటే జబ్బులు తగ్గుతాయా? తగ్గవు. భయపెట్టు, నీ కళ్ళల్లో బతకాలని కసిని పెంచు. ఏ జబ్బైనా దానంతట అదే పారిపోద్ది. ఇదేంటి ఇంత ఆవేశపడిపోయాను, రియాక్షన్ లేదు.
వెళ్ళండి వెళ్ళండి, బొక్కేవండి పోండి.
Thanks అండి.
చూసారా వాళ్ళందరినీ ఎలా మార్చేశారు?
వాళ్ళందరినీ వాడు మారిస్తే వాడిని మీరు మార్చారు. అవునండి, వాడు మిమ్మల్ని కలిసిన తర్వాత వాడు మాట మారింది, తీరు మారింది, టోటల్గా వాడి లైఫే మారిపోయింది.
ఎంత మార్పు తీసుకొచ్చారు వీళ్ళలో. మేం చేయలేకపోయింది మీరు చేశారు. చాలా thanks Ravi గారు.
Thanks దేనికండి, దీని అంతటి కారణం మీరు.
రవి గారు, if you don't mind, నేను మీతో కాఫీ తాగచ్చా?
అంజలి గారు,
ఎరా, పూర్ణాకే వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తావా? చెప్పి వైజాగ్ లో బతకలవా? బతకలవా?
హలో, ఎవరు మీరు?
ఇదా శంకర్ గర్ల్ ఫ్రెండ్.
అమ్మ తీనమ్మ, ఇదా శంకర్ గడి ఫిగరా?
మిమ్మల్ని అందరూ బయటకు వెళ్ళండి.
నీ పొగరు బాగుంది, నీ ఫిగరు బాగుంది, కానీ ఇలా ఫుల్ గా కవర్ చేయడమే బాలేదు. కోటు విప్పి కలర్ఫుల్ శారీ కట్టావంటే కత్తిలాగుంటావు.
నీ ప్రైస్ రేంజ్ కూడా బాగా పెరిగిపోతుంది.
వదలు.
నాకు కూడా నీతో కొట్టించుకోవాలంతే, కానీ ఇక్కడ కాదు. నువ్వు నేను ప్రైవేట్ గా నా బెడ్రూమ్ లో కొట్టుకుందాం రా.
సార్ సార్ ప్లీజ్ సార్, వదిలేండి సార్ ప్లీజ్.
జనం ఎక్కువ ఉన్నారు, ఇక్కడేం గొడవద్దు కదా.
బండోడా.
ఎందుకురా ఎందుకురా వాడిని కొడుతున్నావు?
వీడు నా అంజలి మీద చేయి వేశాడు.
అదేమన్నా నీ లవల పిల్లమా? నాలుగు రోజులు వాడుకుని వదిలేస్తావు కదా.
చంపేస్తా. అంజలి నాకు కాబోయే పెళ్ళం, తన గురించి ఆలోచించినా చంపేస్తా. అది ఎవడైనా సరే చంపేస్తా.
రాణి జోలికి వెళ్ళకూడదు.
నువ్వు నోర్మి మెంటల్ నా కొడక.
రే పెద్దోడా,
కన్ను గన్న నెత్తికెక్కించుకున్నావు. ఇప్పుడు ఏమైంది? నీ ముందే నన్ను కొట్టాడు.
ఆవేశం పనికిరాదు, ఆలోచించి ఎదురెళ్ళాలి.
నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను ఎదురెళ్తాను, నేను ఎదురెళ్తాను.